నిహారిక కృష్ణబాబు ఒంటరిగా మాట్లాడుకుంటూ ఉంటారు. కలవనివ్వను అవనిని, అవని కూతుర్ని జన్మలో ఒకటి కానివ్వను, ఎప్పటికీ వాళ్ళిద్దరినీ కలవనివ్వను అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటే ఆ మాటలను దూరం నుంచి అక్షయ్ వింటుంది. అవని బిడ్డ గురించి తెలిసినా కూడా ఎట్టి పరిస్థితిలో ఆ బిడ్డ ఎవరన్నది అవనికి తెలియనివ్వను. ఆ రోజు హాస్పిటల్లో నర్సుకి డబ్బులిచ్చి అవని బిడ్డ చనిపోయినట్టు డాక్టర్లని మేనేజ్ చేసి అవని బిడ్డను అవనికి దూరం చేశాను అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటే ఆ మాటలను అక్షయ్ దూరం నుంచి వింటూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ పరిగెత్తుకుంటూ అవని శ్రీకర్ దగ్గరకు వెళ్తుంది. అవని శ్రీకర్ ఆ టైంలో బాధపడుతూ ఉంటారు. మేడం మేడం, మీ కూతురు మీకు దూరం అవ్వటానికి కారణం ఎవరా అని చెప్పి మీరు రోజు బాధపడుతూ ఉంటారు కదా, మీ కూతురు మీకు దూరం అవడానికి కారణం ఎవరో నాకు తెలిసింది మేడం అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అవునా అక్షయ, ఎవరు మా కూతురు దూరం అవడానికి కారణం అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ను అడుగుతూ ఉంటే అక్షయ మనకు వినిపించకుండా అవని శ్రీకర్కి ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇక అక్షయ్ చెప్పిన మాటలు విని అవని శ్రీకర్ షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.